హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలు. వీటినే మనం సొరకాయ గారెలు, సొరకాయ వడలు లేదా సొరకాయ అప్పాలు అని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ సొరకాయ గారెలు వచ్చేసి చాలా తొందరగా చేసుకోవచ్చు. అది కాక చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మన ఇంటికి అప్పుడు అప్పటికప్పుడు సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఈజీగా పదే పది నిమిషాల్లో మనం చేసి పెట్టొచ్చు. అంతేకాకుండా ఈ సొరకాయ గారెలు వచ్చేసి ఎంతో హెల్దీ రెసిపీ కూడా. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సొరకాయ గారెలు ఎలా తయారు చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఇట్ కొంచెం ఇలా శనగబ్యాళ్ళు తీసుకొని నానపెట్టుకోవాలి. మినిమం టూ అవర్స్ అయినా నానపెట్టుకోవాలి. మీకు ఎక్కువ టైం ఉంటే కొంచెం త్రీ ఫోర్ అవర్స్ అయినా నానబెట్టుకోండి. నెక్స్ట్ మనం ఇక్కడ వన్ కప్ సొరకాయని బాగా వాష్ చేసుకొని చెక్కంతా తీసుకొని మధ్యలో ఇత్తనాలు కూడా తీసుకొని ఇలా బాగా తురుము పట్టుకోండి. ఒక కప్పు సొరకాయ తీసుకుంటున్నా, సొరకాయ తురుము పట్టింది. ఒక సొరకాయ ఒక కప్పు సొరకాయ తురుముకి ఒక కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సెట్ అవుతుంది. వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరమే ఉండదు. మనం ముందుగా నానపెట్టిన శనగబ్యాళ్ళు అండ్ ఇక్కడ తెల్ల నువ్వులు యాడ్ చేస్తున్నాం. మీకు నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. One and half tablespoon వరకు జీలకర్ర యాడ్ చేస్తున్నాను. జీలకర్ర మనం యాడ్ చేయడం వల్ల మనకు డైజెషన్ బాగా అవుతుంది. అండ్ ఇక్కడ కొంచెం అల్లం తరుగు, సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పెద్ద ఆనియన్స్, ఇవన్నీ బాగా యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా మన టేస్ట్కి తగ్గంత సాల్ట్ని యాడ్ చేస్తున్నా. ఈ సాల్ట్ని కూడా యాడ్ చేసిన తర్వాత మనం మొత్తం బాగా కలుపుకుందాం. నేనైతే వన్ డ్రాప్ కూడా వాటర్ యాడ్ చేయలేదు, సరిపోయింది. సొరకాయ అనేది బాగా ఉంటే ముదురు, బాగా లేతగా ఉంటే మనకు వాటర్ యాడ్ చేయకుండా సరిపోతుంది. కొంచెం బాగా ముదురుగా ఉందనుకో కొంచెం వాటర్ యాడ్ చేయ చేయాల్సి వస్తుంది. ఇట్లా మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుందాం. వాటర్ యాడ్ చేయకపోతే ఆ టేస్ట్ బాగుంటుంది. లేదు మీకు కొంచెం వాటర్, మీకు పిండి అనేది ఎక్కువగా ఉందంటే కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. లేత సొరకాయ తీసుకుంటే బెస్ట్ సొరకాయ గారెలకి. అండ్ ఇలా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఫైనల్గా ఇందులో కొంచెం మనం ఆయిల్ని కూడా యాడ్ చేద్దాం. ఒక ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసి మళ్ళీ కలుపుకుందాం. ఆయిల్ అంతా యాడ్ చేసి ఇలా కలుపుకొని కొంచెం సేపు మనం అలా పక్కన పెట్టుకుంటే కొంచెం సేపు పిండి అనేది నానుతుంది. ఇలా పిండి అంతా నానిన తర్వాత మళ్ళీ తీసుకొని మనం కొంచెం కొంచెం సేమ్ గారెలు అయితే ఎలా వేస్తామో అలా మనం వేసుకోవాలి. మనం ముందుగా మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ముందుగానే హీట్ చేసుకొని పెట్టుకున్నాను నేను.
ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా పల్చగా వేసుకోండి, మరి మందంగా వేసుకుంటే టేస్ట్ ఉండదు. మనకి ఎంత వీలైతే అంత పల్చగా గారెలు అనేది వేసుకోండి. సేమ్ గారెల్లాగే వేసుకోండి, మందంగా కాకుండా పల్చగా వేసుకోండి, మధ్యలో హోల్ పెట్టుకొని. ఇంకా సేమ్ గారెల ప్రాసెసే. ఇట్లా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత యాడ్ చేయండి. అండ్ ఇట్లా ఇంకా సేమ్ ఇంతే, ఇదే ప్రాసెస్లో మనం అన్ని గారెలు వేసుకుందాం. ఇంతే అండి, ఎంతో ఈజీ కదా సొరకాయ గారెలు చేసుకోవడం. జస్ట్ కలుపుకోవడమే మనకి పిండి అనేది. ఇట్లా మొత్తం బాగా రెడ్గా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకొని తీసుకుందాం. బాగా క్రిస్పీగా ఉంటాయి అప్పుడు. చూడండి అవి ఎంత బాగా రెడ్గా అయిపోయిందో. ఇలా రెడ్గా అయిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ పైన మనం ఒక టిష్యూని వేసుకొని, ఏదైనా ఆయిల్ ఉంటే ఆయిల్ టిష్యూ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మనం ఒక టిష్యూ వేసుకొని ఆ గారెలు అనేది తీసి పెట్టుకుందాం పక్కనకి. ఇంతే అండి, ఎంతో టేస్టీ అండ్ క్రిస్పీ అయిన సొరకాయ గారెలు రెడీ. వీటికి ఏ కాంబినేషన్ చట్నీస్ లేకపోయినా అలాగే మనం ఈజీగా తినేయవచ్చు. ఎందుకంటే ఇందులో మనం అన్నీ యాడ్ చేసాం కదా, పచ్చిమిర్చి అన్ని ఆనియన్స్ అన్నీ యాడ్ చేసాం కాబట్టి డైరెక్ట్గా తినేయచ్చు చట్నీ లేకపోయినా కూడా. ఒక్కసారి చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి ఇంట్లో వాళ్ళు. ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye, take care.